నా తరపున నన్ను మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అధికారికంగా ప్రకటించిన సందర్భంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారికి, మనకు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రసాదించిన Congress parliamentary party chairperson Shrimati Sonia Gandhi గారికి, మన నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మన రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన పాలమూరు ముద్దుబిడ్డ ఎనుముల revanth reddy గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఇవాళ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం రెండు కారణాల వల్ల ఇవాళ ఈ కార్యక్రమానికి నేను నేను రావడం జరిగింది. నేను నిన్ననే శ్రీహర్ అన్నకు ఫోన్ చేసి, అన్న మీరు మన కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నాయకులు, నేను కార్యకర్తలని చెప్పలేదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు మొన్న ఎన్నికల్లో ఎవరైతే మీ గెలుపుకి కృషి చేసిండ్రో, రానున్న లోక్సభ ఎన్నికల్లో ఎవరైతే కీలక పాత్ర పోషివ్వబోతున్నారో వాళ్ళందరూ కూడా, మీరందరూ మీతో పాటు వారందరూ కూడా రేపు మీ ఇంటి దగ్గర ఉండేటట్టుగా మీరు చూడండి అన్న, వేరే ఏం కార్యక్రమాలు పెట్టుకోమాకండి, నేను మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవాలి, నాకు టైం ఇవ్వండి మీరని నేను శ్రీహరన్నను కోరి ఇక్కడ శ్రీహరన్నను ఉండమని చెప్పిన మీ అందరి సమక్షంలో. రెండు కారణాల వల్ల, ఒకటి మీకందరికీ కృతజ్ఞతలు తెలుపనీకే, రెండు మీకందరికి ఒక విజ్ఞప్తి చేయనికే. కృతజ్ఞతలు ఎందుకంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దేశవ్యాప్తంగా ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించిన సందర్భంగా, రాహుల్ గాంధీ గారితో పాటు ముప్పై తొమ్మిది మందిని ప్రకటించిన సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో నలుగురు అభ్యర్థులని ప్రకటిస్తే ఆ మొదటి జాబితాలో మన పేరు, నా పేరు ప్రకటించడం జరిగింది. అధిష్టానం, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొదటి జాబితాలో నా పేరు ఎందుకు ప్రకటించిందంటే, ఎమ్మెల్యే గారు శ్రీహరి ముదిరాజ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, మండలాధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అన్ని బాధ్యతలలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా ఏ మాత్రం కూడా కాస్త కూడా సంకోచం లేకుండా మీరందరూ మీ సంపూర్ణ మద్దతు నాకు ప్రకటించి మీరు పూర్తిగా నూటికి నూరు శాతం నన్ను ఆశీర్వదించినందుకే నన్ను ఇవాళ అభ్యర్థిగా ప్రకటించిండ్రు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మీ అందరి వల్ల మీ అందరి వల్లనే ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కేంద్ర నాయకత్వం ద్వారా అభ్యర్థిగా ప్రకటించబడ్డా. నేను మీ వల్లనే నాకు ఇవాళ టికెట్ వచ్చింది ఎన్నికల్లో పోటీ చేయనికే. కాబట్టి మీ అందరి వల్ల నాకు ఇవాళ టికెట్ వచ్చింది కాబట్టి నేను మనస్ఫూర్తిగా నాకు టికెట్ ఇప్పించినటువంటి మీ అందరికీ, శ్రీహరి ముదిరాజ్ గారికి, వారి నేతృత్వంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా నన్ను అభ్యర్థిగా ప్రకటింప చేసినందుకు మీకందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.